హాయ్ లవ్లీ పీపుల్, మా వెంకటగిరి పోలేరమ్మ జాతర సిరీస్ లో ఫస్ట్ పార్ట్ అన్నమాట. అదే ఘటోత్సవం. ఇది సెప్టెంబర్ 7th అమ్మవారికి ఎంతో భక్తితో ఇలా కడవల్ని తయారు చేస్తారు. వాటిల్నే ఘటాలని అంటారనమాట. ఆ ఘటాల్ని ఎంచక్కా తీసుకొని ఊరంతా తిప్పుతూ అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చేస్తారు. ఇలా అన్నమాట. క్రౌడ్ చూసారా, అస్సలు తగ్గదు మా వాళ్ళది. అలా తీసుకొని వచ్చిన ఘటాల్ని నేరుగా పుట్టింటి, అదే అండి కుమ్మరింటి దగ్గరున్న ఈ పోలేరమ్మ టెంపుల్ దగ్గర అయితే ఘటాల్ని దించుతారనమాట. ఘటాల్ని కింద పెట్టకూడదు కాబట్టి అలా ఏర్పాటు చేశారనమాట. సో ఇదంతా ఫినిష్ అయిపోయేసరికి 6:30 7 అయిపోతుంది. ఇక ఆ రోజు ఈవినింగ్ మ్యూజిక్ నైట్ అనమాట. ఎవ్రీ ఇయర్ బోల్డ్ అంతా సెలబ్రిటీస్, సింగర్స్ తో అయితే కలకల్లాడిపోతుంది మా వెంకటగిరి ఆ రోజు నైట్. ఈ సంవత్సరం కొంచెం స్పెషల్. ఢీ షో పండు అయితే గిరగ తీసేశాడు డాన్స్ లైవ్ లో, పిచ్చ క్రేజ్ అనిపించింది. అంతేకాదు గీతా మాధురి గారు కూడా మంచిగా సింగ్ చేశారు, లైవ్ సింగింగ్ అనమాట. ఆది గారు వాళ్ళ టీమ్ తో స్కిట్ ని ఇరగదీశారు. అబ్బా, that's about.